ఒక పిల్లవాడు ఉండేవాడు. అతనికి కౌబాయ్ అవ్వాలనే చాలా ఇష్టం. ఒకరోజు అతను తన తండ్రి యొక్క నిజమైన తుపాకీ తీసుకుని తన బొమ్మ తుపాకీని అక్కడే వదిలిపెట్టాడు. ఆ తుపాకీతో తన తల్లిదండ్రుల దగ్గరకు వెళ్లి తన తల్లిపై గురిపెట్టాడు. తల్లి అది బొమ్మ అనుకుని పట్టించుకోలేదు. పిల్లవాడు ఒక బుల్లెట్ నింపి ట్రిగ్గర్ నొక్కాడు. అదృష్టవశాత్తు ఆ బుల్లెట్ ఖాళీగా ఉంది. ఒక శబ్దం మాత్రమే వచ్చింది. తరువాత అతను తన తండ్రిపై గురిపెట్టాడు. ఈసారి కూడా బుల్లెట్ కాలేదు. తండ్రి అది కేవలం ఆటపాట అని అనుకుని అతన్ని బయటకు ఆడుకోవడానికి పంపించాడు. బయట రోడ్డులో అతనికి ఒక పోస్టుమాన్ కనిపించాడు. అతనిపై తుపాకీ పెట్టాడు. పోస్టుమాన్ భయపడి వెంటనే చేతులు పైకెత్తాడు. అది నిజమైనదని అనుకుని అతని ప్రాణం దక్కింది. ఇక్కడ ఇంట్లో తండ్రికి తెలిసింది అతని నిజమైన తుపాకీ మరియు అన్ని బుల్లెట్లు పోయాయి. అప్పుడే ఆ పిల్లవాడు ఒక మాల్కు చేరుకున్నాడు. అక్కడ అతను ఒక చెక్క గుర్రం మీద కూర్చుని తనను కౌబాయ్ అనుకుని గాల్లో బుల్లెట్లు కాలుస్తున్నాడు. అప్పుడే ఒక చిన్న అమ్మాయి అక్కడికి వచ్చింది. ఆమె కూడా ఆ గుర్రం మీద కూర్చోవాలని అనుకుంది. ఆ అమ్మాయి తండ్రి ఆ పిల్లవాడికి ఒక లాలీపాప్ ఇచ్చి అతన్ని గుర్రం నుండి దించాడు. పిల్లవాడికి చాలా కోపం వచ్చింది. అతను అరుస్తూ చెప్పాడు, గుర్రం దొంగ. అతను మరో బుల్లెట్ నింపి ట్రిగ్గర్ నొక్కాడు. కానీ ఈసారి కూడా బుల్లెట్ కాలేదు. ఆ మనిషి అదృష్టవంతుడు. తరువాత ఆ పిల్లవాడు మాల్లోకి వెళ్లాడు. అతని తల్లికి తెలిసింది పిల్లవాడు మాల్లో ఉన్నాడని. ఆమె చాలా ఆందోళన చెందింది. ఆమె అతన్ని వెతకడానికి మాల్కు చేరుకుంది. తల్లి ప్రతిచోటా పిల్లవాడిని వెతుకుతోంది. అప్పుడే ఆమెకు కౌబాయ్ దుస్తులు వేసుకున్న ఒక పిల్లవాడు కనిపించాడు. దానితో ఆమె దృష్టి మరలింది. ఈలోపు నిజమైన పిల్లవాడు ఆమె వెనుక నుంచి వెళ్లిపోయాడు. అతని తుపాకీలో అన్ని బుల్లెట్లు నింపుతున్నాడు. అతను ఆలోచిస్తున్నాడు, ఇప్పుడు ఎవరు తనను ఇబ్బంది పెడితే వారిని కాలుస్తానని. పిల్లవాడు ఒక దుకాణం అమ్మకందారినిపై తుపాకీ పెట్టాడు. కానీ అమ్మకందారిని అతనికి టాఫీ ఇచ్చింది. దాంతో పిల్లవాడు సంతోషపడి బుల్లెట్ కాల్చలేదు. అమ్మకందారిని అదృష్టవంతురాలు. తరువాత ఆ పిల్లవాడు అదే మనిషి మరియు అతని కూతురిని కలిశాడు. అతను బుల్లెట్ కాల్చబోతున్నప్పుడు ఆ చిన్న పిల్లవాడు అతని దృష్టిని మళ్లించాడు. దాంతో ఆ మనిషి ప్రాణం మళ్లీ దక్కింది. అప్పుడే మాల్ లౌడ్ స్పీకర్పై తల్లి పిల్లవాడిని పిలిచింది. అమ్మకందారిని చెప్పింది పిల్లవాడు బయటకు వెళ్లిపోయాడని. తల్లిదండ్రులు బయటకు వచ్చారు. వారికి బుల్లెట్ శబ్దం వినిపించింది. వారు భయపడ్డారు. కానీ అది ఒక చెడిపోయిన కారు నుండి వచ్చిన శబ్దం అని తెలిసింది. అప్పటికి పిల్లవాడు ఇంటికి చేరుకున్నాడు. అతను చూశాడు, ఇంట్లో నాని ఉంది. అతను మళ్లీ తన తుపాకీ తీసుకుని నానితో ఆడుకోవాలని ప్రయత్నించాడు. కానీ నాని అతనిపై దృష్టి పెట్టలేదు. పిల్లవాడు మళ్లీ తుపాకీ పెట్టాడు. కానీ అదే సమయంలో అతని తండ్రి వచ్చి అతన్ని ఆపాడు. అదృష్టవశాత్తు ఎవరూ గాయపడలేదు.